గుణ విశేషణ విశిష్టాయాం శుభతి కౌండిన్యస గోత్రోద్భవస్య మీ పేరు చెప్పండి. జితేంద్ర నరేష్ నామధేయస్య జాహ్నవి శ్రీ సాయి నామధేయస్య కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం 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 మమ జన్మ జన్మ జాతక నక్షత్ర లగ్న ఏ ఏ గ్రహాః తేషాం గ్రహాణాం అత్యంత లాభసాల సమయే ప్రథమ దివసే మొదటి బుద్ధి సమేత గణపతి పూజాం కరిష్యే. నీళ్ళు ముట్టుకోండి. కలిసి సుముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితే మధ్యే మాతృగణా స్మృతాః సాగర వేద సామవేద ద్రవణ అంగైశ్రితః. దండం పెట్టుకోండి, తీసేయండి. అంత్వా గణపతిగం హవామహే కావిం కవీనామశృణ్వన్యోతివిశదానం శ్రీ మహాగణాధిపతే నమః. అక్షతలు తీసుకోండి, గణపతి మీద వేయండి, నమస్కారం చేసుకోండి. ఆ గణపతి మీద కూడా వేయండి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆనుకూల్యత ఫలసిద్ధి రస్తు చెప్పండి. శ్రీ సన్నిధిం కురు. నమస్కారం చేసుకోండి, లెంపలేసుకోండి. అంటే అర్థం ఏంటి తెలిసి, చంద్రుడు నాకు నేను నాకు ఏమీ చెయ్యొద్దు, నన్ను మనశ్శాంతిగా చూడండి అయ్యా, నేను ఏమైనా నేనాపలింగలు పొందలేను. పొరపాక్షతలు వేసుకొని వాళ్ళు అటువంటి ఇబ్బంది మాకు ఎవరికీ వద్దు. ఒకవేళ అందుకని నాకు ఎటువంటి ఇబ్బంది కలగజేయొద్దు. తక్షణం విఘ్నాంధకార భాషణని నామధేయం వచ్చిందయ్యా, ఎటువంటి ఆటంకాలు లేకగా ముందడుగు వేసేట్టుగా చూడవయ్యా అని చెప్పి అందరూ కూడా ఒక నమస్కారం చేసుకోండి, అనుకోండి. ఏకదం భూషితం ఓ నమః. నూనె పోసుకోండమ్మా. మధుపర్కం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి స్వామి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ఓం ఏకదంతాయ నమః. గణేశాయ నమః. పాదౌ పూజయామి. శూర్పకర్ణాయ పూజయామి. లంబోదరాయ నమః. ఉదరం పూజయామి నమః. స్కందౌ పూజయామి. పాశాస్తాయ నమః. హస్తౌ పూజయామి. గజమా ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరూపాయ నమః. ఓం ప్రమదాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. పతే నమః. ఓం శృంగార అగరబత్తులు వెలిగించండమ్మా. ఓం శృంగారిణే నమః. ఓం శృంగాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వోపాస్యాయ నమః. చేయించమ్మా.
ఓం సర్వసిద్ధయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం జాయసే నమః. ఓం భావగమ్యాయ నమః. ఓం మంగళప్రదాయ నమః. నమః. ఓం సమస్తదేవతామూర్తయ నమః. ఓం సహిష్ణవే నమః. ఓం సతతోచితాయ నమః. ఓం విఘాతక ధూపమాగ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపోదానాయ స్వాహ. చణక మధుపాక నివేదనం సమర్పయామి. విరాజ శ్రీ మహాగణాధిపతయే నమః. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళ. చెప్పనుకోండి. గోవింద మహాదేవ నమ పార్వతీపుత్రాయ నమః. కలగద్దుకోండి. అందరూ అలాగే నుంచోండమ్మా. మంత్రపుష్పం చెబుతారు. స్వం విష్ణుస్వం జ్యోతిర్సమృతం బ్రహ్మపూర్వోసనాధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో. కుటుంబిని సరసజాం వందే ముకుంద ప్రియాం శుద్ధ లక్ష్మీర్మోక్ష లక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీ లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్న విద్మహే వక్రతుండోదయాతో మహే కన్యకుమ రుద్రః ప్రచోదయాత్. ఓం తత్పురుషాయ విద్మరాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. సరస్వతీ దేవ్యై చ విద్యాత్ సాయినాథ ప్రచోదయాత్. త్రిమూర్తి స్వరూపాయ విద్మహే గానగాపర నివాసాయ ధీమహి తన్నో శ్రీదత్తః తన్నో హంస హంసాయ విద్మహే తన్నో హంసః ప్రచోదయాత్. ఓం నందన గోవింద నవనీత చోర గోవింద. తిరగండమ్మ. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాప పాపం వాసువ తాహి మా. ఎక్కడ వాళ్ళు అక్కడే గుంజీలు తీసుకోండి, మంచిదన్నమాట. ఆయన ఆనందపడతాడు. గుంజీలు తీసుకోండి. శుభం భవతు. శాంతి. లెంపలేసుకోండి. శుభం.